ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రిని గుద్దేసిన టెంపో తీవ్ర గాయాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త సంవత్సరం వేళ బీహార్ ఎక్సైజ్ శాఖ మంత్రి రత్నేష్ సదా ప్రమాదానికి గురయ్యారు. మార్నింగ్ వాక్కు వెళ్లిన మంత్రిని టెంపో ఢీకొట్టడంతో గాయపడ్డారు. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మంత్రి రత్నేష్ సదా నూతన సంవత్సర వేడుకల కోసం స్వగ్రామం బలియాకి వెళ్లారు. తెల్లవారుజామున మంత్రి అలాగే ఆయన సోదరుడు భద్రతా సిబ్బందితో కలిసి మార్నింగ్ వాక్కు వెళ్లారు. మార్నింగ్ వాక్కు వెళ్లిన వారిని టెంపో ఢీకొట్టడంతో మంత్రితో సహా ముగ్గురికి గాయాలయ్యాయి. వెంటనే వారిని సదర్ ఆసుపత్రికి తరలించారు. ముగ్గురి చేతి ముగ్గురికి చేతులకి కాళ్ళకి గాయాలయ్యాయని చెప్తున్నారు. అయితే మంత్రికి బీపీ, షుగర్ ఉండడంతో వైద్యులు టెస్టులు చేశారు. అయితే ప్రస్తుతానికి ఎలాంటి ప్రాణాపాయం లేదని వైద్యులు అయితే తెలిపారు. ట్రీట్మెంట్ తర్వాత మంత్రి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. అతి వేగమే ప్రమాదానికి కారణమని అధికారులు తెలిపారు. ఈ ఘటనకు ముందు ఆ టెంపో మరో ఇద్దరిని ఢీకొట్టినట్టు సమాచారం. ప్రస్తుతం నిందితుడైతే పరారీలో ఉన్నాడు. నిందితుడి కోసం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన బలియా గ్రామంలో అయితే కనుక జరిగింది. బీహార్ ఎక్సైజ్ శాఖ మంత్రి రత్నేష్ సదా మార్నింగ్ వాక్కు వెళ్లిన సమయంలో ఈ టెంపో అయితే ఢీకొట్టడం జరిగింది. మంత్రితో పాటుగా మరో ముగ్గురికి గాయాలయ్యాయి. కాళ్ళకి చేతులకి గాయాలయ్యాయని అయితే చెప్తూ ఉన్నారు. అతివేగమే ఈ టెంపో ఢీకొట్టడం కారణమని అయితే కనుక ప్రాథమిక దర్యాప్తులో తేలిందని అధికారులు అయితే చెప్తున్నారు. త్వరలోనే నిందితుడిని అయితే పట్టుకుంటామని నిందితుడి కోసం పోలీసులు గాలిస్తున్నారు.